కదండి, ఇది డ్యాం చేప అంటారనమాట. ఇది వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ పడింది, కేజీకి ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఇప్పుడు నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, చాలా బాగుంటుందంట టేస్టీగా. ఇది ఫస్ట్ టైం అండి డ్యాం చేపతో నేను కర్రీ చేయడం కూడా. ఆల్రెడీ కడాయి పెట్టేస్తాను అనమాట. ఫస్ట్ నేను ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసుకొని మనం కాస్త జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఆయిల్ చేపలకి ఎక్కువే పడుతుందండి, మీకు తెలిసిందే కదా. చూస్తున్నారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. అలాగే ఆనియన్స్ ఇలా చేపలు వేసి వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది పులుసుకి. కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకుందామండి, మంచిగా మనకి ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. సరిపడినంత ఏం వేయట్లేదు, కొద్దిగా వేస్తున్నాను. కావాల్సిన పులుసు కాబట్టి ఎప్పుడైనా వేసుకోవచ్చు టేస్ట్ చూసి. ఇంకా ఆనియన్స్ ఇంత మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చేపలకి ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. కొంచెం సాల్ట్ అయితే వేసేసాను మంచిగా ఫాస్ట్గా మగ్గడానికి. టమాటోస్ వచ్చి నేను ఫోర్ తీసుకున్నానండి. చేపలు కాస్త ఎక్కువ కదా, అందుకే నేను ఫోర్ అయితే తీసేసుకున్నాను. కొంచెం టమాటో గ్రేవీ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నెల్లూరు చేపల పులుసులా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే నార్మల్గా మన ఆంధ్ర స్టైల్లో చేసేస్తున్నాను, నా స్టైల్ అనమాట. ఇంక ఇదంతా మంచిగా మనకి ఫ్రై అయిపోవాలి. ఆయిల్ అనేది పైకి బయటకు సైడ్కి వచ్చేస్తేనే బాగుంటుంది. టమాటా మనకి మంచిగా ఫ్రై అవ్వకపోతే టేస్ట్ అయితే బాగోదండి. ఆయిల్ అంతా మనకి సైడ్కి వస్తుంది కదా, ఈ టైంలో పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక ఫైవ్ టు సిక్స్ వేస్తున్నాను అనమాట. అంటే కారానికి తగ్గ చేపను బట్టి వేసుకుంటున్నాను. కారం మనకి పులుసు కాబట్టి ఇంకా పులుసు అంటే మరీ పలుచగా పెట్టనండి, కొంచెం తిక్కుగా గ్రేవీ ఉండేలా అలాగా కలుపుకునేలాగా చూసి చేస్తానన్నమాట. కారం వచ్చేసి టూ స్పూన్స్ వేసాను కదా, ఆల్రెడీ చేపలు కలిపాను కాబట్టి చూసి వేసుకోండి. త్రీ అనమాట. పచ్చిమిర్చి కూడా ఎక్కువే వేసాము, ఫోర్ వేస్తున్నానండి. అలాగే కొద్దిగా పసుపు అండి. పసుపు అనేది కూడా వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అమ్మ నాకు అన్నీ వేసి ఆడిస్తారు కాబట్టి కారంలో అవసరం లేదు. కాకపోతే మనం చేపలు కాబట్టి కాస్త నీచు వాసన అనేది రాకుండా ఉండడం కోసం కొద్దిగా అయితే అలా వేస్తున్నాను. అలాగే కాస్త జీరా పొడి. నేను అన్ని పొళ్ళు వేసే చేస్తానండి, పులుసు కానీ చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ నాకు చాలా ఇష్టం, ఇలాగే బాగుంటుంది నా స్టైల్ అనమాట. అలాగే కొంచెం ధనియా పొడి, అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకున్నాం. చేపలు ఇలా కలిపేసుకుని ఒకసారి చేపలు కూడా వేసి మూత పెట్టేసామంటే మంచిగా వాటికంతా పట్టుకుంటుందండి. ఆల్రెడీ ఉప్పు కారం కలిపాం కాబట్టి ఇంక మనకి టేస్ట్ ఏం తగ్గదండి. ఇదిగోండి మంచిగా మనకి ఫ్రై అయింది కదా, కొంచెం మగ్గాలండి ఇంకా కాస్త అన్నీ వేసాం కదా. చేప అయితే అందులో వేసేస్తున్నాను అనమాట. ముక్కలన్నీ వేసేస్తాను. కొంచెం వెడల్పు గిన్నెలోనే పెట్టుకోవాలి చేప ఎప్పుడు కూడా మనకి ఫ్రీగా కుక్ అవడం కోసం. చేప చాలా బాగుంటుందంట. ఫస్ట్ టైం అండి నేను ట్రై చేస్తున్నాను. నా స్టైల్ అయితే చేపల పులుసు బాగానే కుదురుతుంది నాకు, అందుకే ఇంకా నేను పెద్దగా కష్టపడక్కర్లేదని అనుకుంటున్నానండి. రాని వాళ్ళు కూడా సేమ్ నేను ఎలా చేస్తాను అలా చూసి చేసుకోండి, బాగుంటుంది. అన్నీ ఇలా వేసేసుకుందాం. ఒకసారి చూసేద్దామండి. బాగా చూస్తున్నారు కదా, మనకి మంచిగా గరిటె అయితే ఎక్కువ యూజ్ చేయకూడదండి చేప వేసిన తర్వాత. ఇప్పుడు ఫస్టే వేసాం కాబట్టి కొంచెం పర్వాలేదు. ముక్క అంతా మంచిగా ఫ్రై అయిపోయింది కదా, మనం పులుసు అయితే వేసేసుకుందామండి. ఇదిగోండి నేను చింతపండు పులుసు ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నాను.
సరిపోతుందండి. ఉప్పు ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. కొంచెం ఫైనల్లీ కొత్తిమీర కానీ గరం మసాలా కానీ వేసుకుంటాను, ఇంక అంతేనమాట. ఇంకా ఆల్మోస్ట్ అంతా వేసేసినట్టు ఇంక ఇందులో ఏం వేయనండి. కొంచెం పులుసు కాబట్టి మనము వాటర్ కూడా వేసుకున్నాను. ఇదిగోండి చక్కగా అంతా వేసేసాను కదా. అలాగే నేను కొంచెం కొద్దిగా అయితే గరం మసాలా వేస్తానండి. వేసుకున్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు. ఇదిగోండి ఇదిగోండి అయిపోయిందండి కర్రీ అయితే చాలా బాగుంది డ్యాం చేప. ఫైనల్లీ కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమేనండి. నేను సిమ్లోనే పెట్టి కుక్ చేసుకున్నానండి చేప పులుసు, ఎందుకంటే హైలో పెట్టేస్తే ముక్కు విడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మంచి చేప కదా, మనం దాన్ని తగ్గట్టు ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకే. ఇదిగోండి డ్యాం చేప అనేది కూడా ఎంత బాగా పులుసు చేశానో, చాలా టేస్టీగా ఉందన్నమాట. ఒకసారి ట్రై చేయండి చేప. నేను ఫస్ట్ టైం అండి తినడం. ఇంకా ఇవాళ మా వారు మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చేసారు మార్కెట్కి. ఇంక ఈ చేపను ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అని భయపడేసరికి చక్కగా నేను ఇలా తిక్కుగా మరీ పల్చగా పులుసు అంటే మరీ పులుసులా చేసేసుకుంటే టేస్ట్ బాగోదండి, మంచి చేప కదా, దీన్ని దగ్గరగా పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా డ్యాం చేపతో నేను ఎలా కర్రీ ప్రిపేర్ చేస్తానో సేమ్ నాలా చేసేసుకోండి, చాలా టేస్టీ కుదురుతుంది. నేను పులుసు చాలా బాగా చేస్తానండి చేప పులుసు అనేది కూడా. సో మామిడికాయ కూడా వేసుకుని ట్రై చేయండి, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ముందుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay, thank you, bye.